నమస్తే, welcome to Ayushman Bhava. Fatty liver నవీన ఆయుర్వేద వైద్యం. Sri Guru Ayu Care Pharma, Sri Guru Ayu Care Hospitals, Hyderabad, Visakhapatnam. పద్నాలుగు తరాల వైద్య వారసులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు, ఎండి ఆయుర్వేద. ఇటీవల బయట ఎక్కడైనా తెలుగు భోజనాల కన్నా బిర్యానీల గోలు ఎక్కువైంది. బయట ఎక్కడైనా నాన్ వెజిటేరియనే ఉంటుంది. మామూలు జనాలు సైతం తలకాయ కూర, బోటీ కూర, వేపుళ్ళు తినటం అలవాటు చేసేసుకున్నారు. నిరంతరం నూనె వస్తువులు తినటం వల్ల లివర్పై లోడ్ పడుతుంది. ఆయుర్వేద వైద్యంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు మనతో ఉన్నారు కాబట్టి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మహేష్ బాబు గారు.
నమస్తే.
ముందుగా మనం చెప్పుకున్నట్టు ఈ బిర్యానీలు లేదంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ వల్ల ఫ్యాట్ ఒక్క లివర్లోనే కాదు మన బాడీ అంతా ఫామ్ అవుతోంది.
యా,
సో అసలు ఫ్యాటీ లివర్ గురించి అయితే మాట్లాడుకుందాం ఇప్పుడు. ఫ్యాటీ లివర్ అంటే ఏంటి?
ఏం లేదండి, మనం తినే ఆహారం మీరు చూడండి రోజు నిత్య జీవితంలో మనం ఎక్కడైనా చూడండి, మీకు రోడ్డు మీద నుంచి పోతూ ఉంటే ఒక వీధిలో ఆల్మోస్ట్ ఆల్ ఒక పది బిర్యానీ దుకాణాలు. నేను మా ఇంటికి వెళ్ళేటప్పుడు చూస్తుంటాను, bucket biryani, so green bucket biryani, yellow bucket biryani, black biryani biryani. వాడు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ పెట్టోడు మన బకెట్ పెడితే బాగుంటుంది కదా అని వాడు ఆలోచిస్తాడు. ఇంకా ఇక రోడ్ల పైన ఎక్కడైనా పోతూ ఉంటే చూస్తాం కామన్ పీపుల్ కూడా. ఇప్పుడు ఇప్పుడు బంజారా హిల్స్లో ఉన్నా, ఆ బంజారా హిల్స్లో ఆవిడెవడో పాపం కూర్చొని వంటలు చేస్తూ ఉంటారు. సో హైటెక్ సిటీ దగ్గర అక్కడేంటి తలకాయ కూర ఉందా లేకపోతే బోటీ ఉందా, బోటీ బోటీ అన్నం బోటీ అన్నం, తలకాయ కూర అన్నం, చికెన్ అన్నం, మటన్ అన్నం, అన్నీ ఇన్ని రకాల వెరైటీలు పెడితే తప్ప కానీ ఆ భోజనం దుకాణం కాదు అది. సో అంటే చిన్నగా ఎక్కడైనా కానీ ఒక రోడ్డు పైన చూసినా కానీ తలకాయ కూర రైస్, బోటీ రైస్, బోటీ రైస్ అంటే కామన్ పీపుల్ కూడా నాన్ వెజ్ టింజు లేకపోతే ముద్ద దిగట్లేదు,
అండ్ అన్ని రకాలు కూడా కావాల్సిందే.
అన్ని రకాలు కూడా కావాల్సి వస్తుంది అన్నట్లు. అంటే ఈ జనాలు ఏంటి, ఇప్పుడు తింటున్నావు బాగానే ఉంది. పూర్వం రోజులు ఏంటంటే తిండికి తగినట్టుగా పనిచేసేవాడు. ఇప్పుడు తిండి తినిన వెంటనే ఏమిటి, తొంగుందామనే, పండుకుందామా, కూర్చుందామా, ఆడుకుందామా, టీవీ చూద్దామా, నడుము ఇట్లా పెడదామా, నడుము అట్లా పెడదామా, మళ్ళీ నడుము పట్టుకున్నప్పుడైనా పోనీ నాలుగు ఎక్సర్సైజ్ చేస్తే అవన్నీ చేస్తాడంటే చెయ్యడు, నాలుగు మందులు రాస్తే వాడతాడా, వాడడు, ఏమన్నా అంటే కోపాలు వస్తాయి. కానీ సో తిన్న తిండి ఏదైతే తింటున్నామో వేపుళ్ళు వేపుళ్ళు విపరీతంగా తింటున్నాం, టేస్ట్ కోసం ఎట్లా పడిపోతున్నాం అంటే, అరే ఇక్కడ బంజారా హిల్స్లో అక్కడెవరో ఆవిడ ఎవరో ఆంటీ, ఏమో ఆంటీ, ఆవిడ ఆంటీ ఆంటీ భోజనాలు పెడుతుంటే ఎక్కడి నుంచి వస్తున్నాడండి, చెన్నై నుంచి వస్తారంట ఆవిడ దగ్గర తినడానికి, లేకపోతే బెంగళూరు నుంచి వస్తారంట తినడానికి, కారు వేసుకొని కారు వేసుకొని ఐదు వందల కిలోమీటర్ల దూరం వచ్చి ఆ ఆంటీ పెట్టేటటువంటి భోజనం ఏంటంటే ఇంట్లో పెళ్ళాం పెట్టేదా తల్లి పెట్టేదా నా తెలియక అడుగుతాను.
అవును.
అంటే పిచ్చి ఏ లెవెల్లో ఉంది మనకు చెప్పండి? అంటే పిచ్చి ఆ లెవెల్లో ఉంది. తింటున్నాం, తిండికి తగినట్లు ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తున్నామా? మనకి ఏంటంటే తెలివి మీరినటువంటి పనులు చేయడం వల్ల లివర్లో ఫ్యాట్ విపరీతంగా పెరిగిపోయి ఫ్యాటీ లివర్ వస్తుంది. ఇంతకు మించి నేను మాట్లాడను. ఇంతకు మించి మాట్లాడడానికి బోల్డ్ అంతమంది హైదరాబాద్ మహానగరంలో అతిరథ మహానుభావులు చాలామంది ఉన్నారు. మాట్లాడితే ఆ రెడ్డి గారు ఎవరో చూస్తారు, అక్కడికి వెళ్ళాలి, ఆయన అయితేనే చూస్తా. ఆయన ఏం చూస్తాడండి ప్రత్యేకంగా చెప్పాలి అంటే చెప్పండి? ఎవరైనా టెస్టులు చేస్తారు. దేశంలో బోల్డ్ అంతమంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు, వాళ్ళంతా చూడని పని ఆయన స్పెషల్గా ఏం చూస్తాడు చెప్పండి? ప్రతి ఒక్కరికి మన దేశంలో అర్థమైంది ఏంటి అంటే స్పెషలైజేషన్లో వీళ్ళకి వాళ్ళే నిర్ణయం చేసేసుకుని వెళ్ళిపోతారు. ఒక డాక్టర్ పంపాలి, ఒక రెఫరెన్స్ పంపాలి, అప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. లేకపోతే చిన్న విషయాన్ని భూతద్దంలో చూయించేసేసి భయంకరంగా భయపెట్టేటప్పటికి దీనికి మందు లేదు, అమ్మా లేదంట, దీనికి మందు లేదంట, అయిపోయి ఇది ఫిక్స్ అయిపోతాడు. మహేష్ బాబు గారు మంచిగా తగ్గిస్తారంటే అంత పెద్ద డాక్టర్ ఏం చేయలేడు, ఈయన ఏం చేస్తాడు? ఇది ఏం చెప్తామండి ఇంకా. సో ఫ్యాటీ లివరు అద్భుతంగా ఆయుర్వేద ఔషధాల ద్వారా తగ్గించుకోవచ్చు బిగినింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు.
యా.
ముదిరిపోయి ఆయన ఏదో లివరే తొలగించాలన్నప్పుడు ఈయన వస్తాడు అన్నట్లు. మీరు ఏమైనా చేస్తారా? మీరు మీరు చేస్తానంటే నేను వస్తానండి, మీరు తగ్గిస్తానని గ్యారంటీ ఇస్తే నేను వస్తానండి, ఇట్లా ఇలా పెడతాడు అన్నట్లు.
Conditions.
Conditions apply. English doctor conditions ఏమి ఉండవండి.
అవును.
ఏరా బాబు నువ్వెందుకు ఫ్యాటీ లివర్ తగ్గించలేకపోతున్నావు చెప్పండి? నువ్వు ఫ్యా నువ్వు లివరే తీయాలని ఎందుకు అంటున్నావు? నువ్వు లివర్ పోతాదని ఎందుకని అక్కడేం అడిగాడండి? ఆ సెటప్లు చూడంగానే గదగద వణికిపోతాడు. ఇది సంగతి.
అయితే అండి ఇప్పుడు లావ్ అవుతున్నాం అన్న విషయం తెలుసు, కానీ ఎవరికైనా సెల్ఫ్గా మన ఫ్యాట్ ఉంది లివర్లో అన్న విషయం అయితే అర్థం కాదు, తెలుసుకోవడం కూడా కష్టమేమో నాకు తెలిసి. ఎలా అర్థం అవుతుంది?
అది అది మీరు మీకు కరెక్ట్ చెప్పారు. అది కష్టమే. అంటే కష్టమే అంటే మనకు ఏ కొన్ని కొన్ని రోగాలు ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ పైన ఏదైనా ఒక ప్రెషర్ పడింది అనుకోండి, మనకు ఒక సిమ్టమ్ కనిపిస్తుంది, కానీ లోపల ఏం జరిగింది మనకు తెలియదు, అసలు తెలియకుండా సడన్గా వస్తుంది అది. అలా క్రియాటిన్ లెవెల్ పెరిగితే ఒక దశ దాటిన తర్వాత కానీ మనకు అర్థం కాదు కిడ్నీ పైన లోడ్ పడుతుంది. అట్లాగే లివర్ పైన లోడ్ పడుతున్నటువంటి అంశం తెలియదు. అందుకనే అంటారు వైటల్ ఆర్గాన్స్ అంటే గుండె, లివరు, తర్వాత కిడ్నీ, ఈ మూడు అనేటటువంటి త్రిమూర్తులు లాంటివి. ఈ ముగ్గురు మంచి ప్రశాంతంగా ఉంటేనే శరీరం ప్రశాంతంగా నడుస్తుంది. కాబట్టి గుండె పైన కొవ్వు పడితే ఏ రకమైనటువంటి ఇబ్బంది వస్తుందో, లివర్ పైన కొవ్వు పడితే ఆ రకమైనటువంటి ఇబ్బంది వస్తుంది.
కాబట్టి పూర్వం రోజుల్లో ఏం చెప్పేవారు అంటే ఆయుర్వేదం ఆయుర్వేదం ఏమిటి అంటే వాళ్ళు ఏదో పాతకాలం వాళ్ళు అంటారు. సార్ పాతకాలం వాళ్ళైనా కొత్త కాలం వాళ్ళైనా పొడిచేది ఏముంది చెప్పండి? వాళ్ళు పొడిచింది వాళ్ళు పొడవలేని మేము పొడుస్తున్నాం కదా, అందుకే చెప్తున్నాం. పాతకాలం వాళ్ళ యొక్క విలువలు కూడా, పాతకాలం నాటి పద్ధతులు కూడా అవి కూడా మన జీవితంలో అనువర్తించుకోవాలి. అన్ని కొత్త కాలం వాళ్ళవే మేము తీసుకుంటా అంటే ఈ రకమైన రోగాలు వస్తాయి. సో కాబట్టి లివర్ పైన లోడ్ పడకుండా ఉండేటటువంటి జీవన విధానాన్ని మనము మన జీవితంలో అలవాటు చేసుకోవాలని ఆయుర్వేద ఆయుర్వేద వైద్యం చెప్తా ఉంది. అందుకని ఆయుర్వేద వైద్యుల దగ్గరికి బిగినింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే పూర్వం రోజుల్లో ఒక పద్ధతి ఉండేది. ఆయుర్వేద వైద్యం దగ్గరికి ఏ రోగం లేకున్నా కానీ వెళ్ళి ఒకసారి చేయి చూయించుకొని కొన్ని పద్ధతులు అంటే కనీసం చేయి చూయించుకొని ఆయన ఏం చెప్పేవాడు, ఈ వయస్సును అనుసరించి వచ్చేటటువంటి రోగాలు, రాబోయే రోగాలు, ఆహార పదార్థాలను బట్టి ఉండేటటువంటివి, ఇట్లాంటివి అన్ని రోగాల గురించి కనీసం ఒక అవగాహన క్రియేట్ చేసేవాడు ఆయుర్వేద వైద్యుడు. అలోపతి వైద్యుడు ట్రెండ్ ఏంటి, టెస్టులు చేసుకుని అన్నీ బాగున్నాయంటే చలో ఇంకా ఆయన జింగాలాల జింగలాల అని ఎగురు గంతులు వేసుకుంటూ దుముకి పండగ చేసుకుంటూ ఉంటాడు. సో ఆయుర్వేద వైద్యుడు ఇట్లా పండుగలు ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, పద్ధతి ప్రకారం ఎలా ఉండాలో ఆయుర్వేద వైద్యుడు చెప్తాడు. ఇంగ్లీష్ వైద్యంలో ఏంది, టెస్టులు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉందంటే రేపు టెస్ట్ కొంచెం పెరుగుతప్పుడు ఏం చేస్తావు, పద్ధతి లేకపోతే. అది పాయింట్.
ఇప్పుడు మన ఆహారపు అలవాట్ల వల్ల మాత్రమే ఈ ఫ్యాటీ లివర్ వస్తుందంటారా, లేదంటే మనలో కొన్ని మనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటారు, కొంతమంది సిగరెట్స్.
ఇప్పుడు ఏవి కానీ చూడండి, అలవాట్లు అనేటటువంటివి అన్ని కాలాల్లో అందరికీ ఉంటాయి. అలవాట్ల గురించి మనం ప్రత్యేకంగా మరీ ఇలా ఉండాలి అని చెప్పలేం. కానీ సో డ్రింకింగ్ అనేటటువంటి కాలం పుట్టినప్పటి నుంచి ఉంది, ఆదిమ జాతులలో ఉంది, నాగరిక సమాజాలలో ఉంది, ఇప్పుడు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది. కానీ ఆహా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటే వైద్యుల పర్యవేక్షణలో ఎలా తీసుకుంటే మంచిది అనేది ఆయుర్వేద వైద్యులు వాళ్ళ వాళ్ళ పద్ధతులు చెప్తారు. సో అంతేగాని విపరీతంగా తాగేటటువంటి అలవాట్లు ఉన్నా కానీ ఖచ్చితమైనటువంటి అలవాట్లు అంటే మనకు ఉన్న ఉన్నట్లయితే ఒకవేళ డ్రింకింగ్ హ్యాబిట్స్ కనుక స్ట్రాంగర్గా ఉన్నట్లయితే కూడా ఫ్యాట్ చేరేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వైద్యుల నియంత్రణలో, వైద్యుల యొక్క అదుపులో, వైద్యుల యొక్క వాళ్ళ యొక్క అడ్వైజులో కనుక తీసుకున్నట్లయితే ఇలాంటి ఫ్యాటీ లివర్ వచ్చే ఆస్కారం అయితే ఉండదు.
ఓకే. అండ్ మహేష్ గారు, కొంతమందికి పచ్చళ్ళు విపరీతంగా తినే అలవాటు ఉంటుంది, లేదంటే డీప్ ఫ్రైస్ ఎక్కువ తింటూ ఉంటారు, లేదా ఈ చిరుతిళ్ళు ఉంటాయి బయట దొరికేవి, ఇట్లాంటివి చిప్స్ కానీ ఇలాంటివి తింటూ ఉంటారు. వాళ్ళ వల్ల అంటే వీటి వల్ల కూడా వస్తూ ఉంటుందా?
అంతే కదండి. ఒకసారి ఒక పెద్ద ఆవిడ వచ్చింది, వచ్చేసి ఆవిడకు ఫ్యాటీ లివర్ ఉంది, తర్వాత బాగా చాలా ఒబేసిటీ ఉంది. ఆవిడ ఒకరోజు వచ్చారు. వచ్చిన తర్వాత ఏంటి మేడం ఏం చేస్తుంటారంటే, నాకు పొటాటోస్ అంటే చాలా ఇష్టం అండి, మా హస్బెండ్ నాకు ఎప్పుడు పొటాటోస్ సంబంధించినటువంటివన్నీ తీసుకొస్తూ ఉంటారు, శీతల పానీయాలు బాగా తీసుకుంటారు, నాకు పొటాటో సంబంధించిన ఏదైనా తింటూనే ఉంటా అన్నారు.
సో ఆవిడ చూసినట్లయితే ఏంటంటే బరువు విపరీతంగా పెరిగారు. సో మార్చాలంటే ఎంత కష్టం మేడం, మీకు మీకు పొటాటో పడట్లేదు, పొటాటో తీసేసేయండి, ఇంక దాని బదులు ఇంకేదైనా తిందాం, అంతే కదా, ఇంకేముంటా చెప్పండి.
హ్మ్. అవును.
సో మనం నాకు చాలా ఇష్టము, నాకు చాలా ఇష్టము, నేను చాలా ఇష్టం బీర్లు, నేను బాటిల్స్ బాటిల్స్ తాగుతానంటే ఎట్లా కుదురుతుంది? శరీరానికి పడకపోతే దాన్ని నియంత్రణ చేసుకోవాలి, దాన్ని తక్కువ మోతాదులో తీసుకోవాలి, శరీరానికి నప్పే విధంగా ఎట్లా డిజైన్ చేసుకోవాలి అట్లా డిజైన్ చేసుకోవాలి. దట్స్ అది అది కేవలం ఆయుర్వేద డాక్టర్ మాత్రమే చేయగలడు. ఎందుకంటే గతానికి వర్ధమానానికి మధ్యలో వారధిలా ఉన్నారు కాబట్టి ఒక ఆయుర్వేద వైద్యులు మాత్రమే చేయగలడు. ఎందుకంటే ఇంగ్లీష్ వైద్యులు ఈ విషయంలో మాత్రం చాలా విషయాల్లో వాళ్ళు వెనకబడిపోయారని ప్రజలకు కూడా తెలిసిపోయింది.
మీరు చెప్పినట్టు అంటే ఇక్కడుండే వాళ్ళు ఇండియన్ పీపుల్ కొత్త అవగాహన పెంచుకోవట్లేదు, కానీ ఫారినర్స్ మాత్రం ఆయుర్వేదం వైపే మొగ్గు చూపుతారు ఈ లివర్ కేర్ విషయంలో అని అంటూ ఉంటారు. నిజమేనంటారా ఇది?
మేడం ఒక మాట చెప్తున్నా, ఇన్ని బ్రాండ్స్ ఉన్నాయి, రెడ్డి ల్యాబ్స్ ఉన్నాయి, దివీస్ ల్యాబ్స్ ఉన్నాయి, సన్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ర్యాన్బ్యాక్సీ ఉంది, Indian variety of multinational companies ఉన్నాయి.
హ్మ్.
ఇన్ని వాళ్ళ యొక్క బ్రాండ్స్ ఉండంగా నేను పేరు చెప్తే బాగుండేది, మళ్ళీ ఈజీలీ ఐడెంటిఫైడ్.
హ్మ్.
ఒక ఆయుర్వేద కంపెనీ యొక్క బ్రాండ్, లివర్ బ్రాండ్ అనేది వరల్డ్లో, ఇండియాలో the best. మనం మాట్లాడే లోపలే దాదాపు కొన్ని వందల బాటిల్స్ అయిపోయి ఉంటాయండి.
హ్మ్.
మనం మాట్లాడి ఈ ఈ మాట్లాడినటువంటి కన్వర్జేషన్ లోపలనే కొన్ని వందల బాటిల్స్ ఖర్చు అయిపోయినాయి, కొన్ని వందల బాటిల్స్ ఫారెన్ వెళ్ళిపోయినాయి.
హ్మ్. అదే వాళ్ళకెందుకు?
వాళ్ళు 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 పిచ్చోళ్ళ, వాళ్ళకి తలకాయ లేదా చెప్పండి?
హ్మ్.
రష్యా లోపల ఓడ్కా తాగేటప్పుడు రెండు ట్యాబ్లెట్లు ఆయుర్వేద ట్యాబ్లెట్లు వేసుకొని ఓడ్కా తాగుతాడు, వాడు బాగానే ఉన్నాడు కదా.
హ్మ్.
మనకేమైనా కొంచెమైనా బుర్ర పనిచేస్తుందా? వాడు ఓడికా తాగేటప్పుడు ఆయుర్వేదం మెడిసిన్ ఎందుకు వేసుకుంటున్నాడు అని మాలాంటి వాళ్ళని మేము ఇంత చెప్తూ ఉంటే ఇట్లా, ఇంకా నేను అన్నది మీరే అన్నారు అవునా అని.
అవునా అన్నట్టు చూస్తారు. హ్మ్.
అట్లా అంతలా అంతలా ఎందుకు అసలు అంటే ఆయుర్వేద వైద్యుల గురించి తిట్టి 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 ఇంగ్లీష్ డాక్టర్లు ఇంకా అలసిపోయి వాళ్ళే ఆయుర్వేద వైద్యాన్ని ఇప్పుడు నేర్చుకుందామని మా దగ్గరికి వస్తున్నారు. మరి తిట్టిన వాళ్ళు ఎందుకు రావాలండి మా దగ్గరికి?
హ్మ్.
తిట్టిన వాళ్ళ ఆయుర్వేద వైద్యం. ఈరోజు ఎక్కువ మాట్లాడేది ప్రపంచం మొత్తం మీద ఆయుర్వేదం గురించి మాట్లాడే వాళ్ళంటే డాక్టర్ హెగ్డే అనేతను తోలు తోలు తీసేస్తున్నాడు ఇంగ్లీష్ డాక్టర్లు, మొత్తం తోలు తీసి ఆరేస్తున్నాడు, ఉప్పు కారం ఆయన చల్లుతున్నాడు, మేము చల్లాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
ఇక మేము మా మా నోరు కన్నా వాళ్ళ నోరే పెద్ద నోరే అండి.
హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేద వైద్యాన్ని నెత్తిన పెట్టుకొని పూజించింది అలోపతి వైద్యులే. మనకి ఏంటంటే ఇంగ్లీష్ కూడా తిట్టాడు కదా మనం కూడా తిడతాము, తిట్టు తిట్టి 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 జనాలు ఒకవైపు తిరుగుతారు ఇటువైపు. మన దేశంలో ఒకప్పుడు కాంగ్రెసే ఉండేది కదా, మరి కాంగ్రెస్ ఉన్నటువంటిది బీజేపీ ఎట్లా వచ్చింది?
అవును.
మూడోసారి కూడా వచ్చింది, నాలుగోసారి కూడా వాళ్ళే గెలిచేటట్టుగా ఉన్నారు వాతావరణం చూస్తుంటే.
చెప్పండి, అది ఎంత పెద్ద మార్పు. నైన్టీన్ ఎయిటీలో బీజేపీ ఎంత, రెండు ఎంపీ సీట్లు ఉంటే మహా ఎక్కువ, అది కూడా హైదరాబాద్ నుంచి ఒకటి, గుజరాత్ నుంచి ఒకటి. అట్లాంటి వాళ్ళు ఈరోజు దేశంలో ఎంత గొప్ప మార్పు తీసుకొచ్చారు. సో ఆయుర్వేద వైద్యం కూడా ఏదో ఒక రోజు తిరుగుతారు ప్రజలు. ప్రజలు అలోపతితో విసిగిపోయారు, వేసారిపోయారు, మాట్లాడితే ఆపరేషన్ అంటున్నారు. These became a costliest వైద్యము, అందుచేతనే ఆయుర్వేదం వైపు తిరుగుతారు అని ఒక ప్రముఖ ఇంగ్లీష్ డాక్టర్ నా చెవిలో చెప్పారు. ఆ చెప్పింది మీకు కూడా మీడియాకి చెప్తాను.
ఓకే.
కాబట్టి నేను కూడా వాయిస్ రేజ్ చేశాను. Let us see ఏమవుతుందో చూద్దాం, అది కూడా చూద్దాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు విశిష్టమైన ప్రాక్టీస్ చేసుకున్న అనుభవాన్ని సంతరించుకున్నాం కాబట్టి మేము కూడా మాట్లాడుతున్నాం. ప్రజలు కూడా మారాల్సినటువంటి ఆస్కారం ఉందని చెప్తా ఉన్నాను. ఆయుర్వేద వైద్యం వల్ల ప్రజలకు మేలు తప్ప నష్టం లేదు. ఇంగ్లీష్ వైద్యం నష్టమే ఎక్కువ ఉంది. ఆయన చేసే వన్ పర్సెంట్ ఆపరేషన్లకు ninety nine percent of the people మాత్రం వంచిస్తున్నాడు. చెప్పాలంటే అడుగడుగున వంచిస్తున్నాడు. ఇన్ని టెస్టులు అవసరమా? ఇట్లాంటి వైద్యం అవసరమా మన దేశానికి? ఏం ఆయుర్వేద వైద్యం ఏం పాపం చేసుకుంది? మరి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ప్రజలు అర్థం చేసుకోకపోతే ప్రభుత్వాలు ఏం చేస్తాయని చెప్పండి. That's what. కాబట్టి లివర్ విషయంలో నేను ఒకటికి వంద సార్లు చెప్తాను, it is better better best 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 the best to meet an Ayurveda doctor immediately if any small error comes.
ఇప్పట్లో యంగ్ జనరేషన్ కూడా ఈ ఫ్యాటీ లివర్ ప్రాబ్లం వచ్చేస్తోంది. సో ఏదైనా సజెషన్ ఇవ్వండి, అసలు ఫ్యాటీ లివర్ ప్రాబ్లం రాకుండా పిల్లలకి ఫుడ్ పెట్టే విషయంలో.
బ్రహ్మ బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా నేను చెప్పేది ఏమిటి అంటే, సో నిద్రాహారాలు మానేసి రాత్రిపూట పనిచేసుకుంటున్నారు, వీకెండ్లలో పబ్బుకి వెళ్తున్నారు, మంచి భోజనం చేస్తున్నారు, అన్నీ కరెక్ట్, నేను కాదన్ను. కానీ ఈ రోజున యంగ్ జనరేషన్ చేయాల్సింది ఒకటే, అట్లీస్ట్ నీ లైఫ్ టైంలో ఏమీ లేకున్నా ఒక కన్సల్టేషన్ ఇచ్చి it is better to meet an Ayurveda doctor, that's it. అంత నేను చెప్పే దా దానికన్నా మొట్టమొదటి ఇది చెప్తాను. ఎందుకంటే నేను మూలికలు చెప్తే అమ్మో చేదు ఉంటుందో ఏమో, అమ్మో ఇట్లా ఉంటుందేమో, అమ్మో అట్లుంటుందేమో. సో it is better నీకేమి లేకున్నా కానీ మీట్ అన్ ఆయుర్వేద డాక్టర్. ఎందుకంటే నీకు ఆకలి లేకున్నా, ఆకలి మందగించినా, లివర్ పైన కాస్త లోడున్నా, ఏదైనా చిన్న సమస్య ఉన్నా the better to meet అనే ఆయుర్వేద డాక్టర్. నీకు ఒక స్టోరీ చెప్తాను. ఈ మధ్యకాలంలో ఒక కుర్రవాడు, ఇంజనీరింగ్ కుర్రవాడు, కొత్తగా పెళ్ళైంది. కొత్తగా పెళ్ళైన తర్వాత వాడికి ఏమైంది అంటే సడన్గా హిమోగ్లోబిన్ ఫోర్కి వచ్చేసింది. ప్రేక్షకులారా జాగ్రత్తగా వినండి, అర్థమవుతుందా? మా దగ్గర కూడా మామూలు పేషెంట్స్ రారు అసలు. ఫోర్ వచ్చింది. ఫోర్ రాగానే ఇంకా ఈ కార్పొరేట్ వైద్యం, ఆ కార్పొరేట్ వైద్యం, అక్కడ వైద్యం, ఇక్కడ వైద్యం, దాదాపు ఇరవై ఐదు లక్షలు బొక్క బోర్ల పోసేసుకున్నారు. పోసేసుకున్న సంబడి టోల్డ్ that ఆ టీవీ నైన్లో మహేష్ బాబు వస్తాడు, ఒకసారి వెళ్ళండి అయ్యా కరవండి అన్నారు. వచ్చే వచ్చిన తర్వాత నాన్న రాజా చూస్తే ఎంత అమాయకంగా కూర్చున్నాడంటే అంత అమాయకంగా కూర్చున్నాడు. ట్వంటీ సిక్స్ ఇయర్స్ కుర్రాడు, వరంగల్ నుంచి వచ్చాడు.
వచ్చిన తర్వాత ఏంట్రా బాబు ఏంటి నీ ఆహారం అలవాట్లు అంటే, మనవాడు ఇందాక నేను చెప్పిన ఇంట్రోలో రాసినట్టే ఉన్నారు. తలకాయ కూర, బోటి కూర, ఇది noodles, China noodles, Japan noodles, Malaysia noodles, noodles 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 తిని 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 మన పిల్లవాడికి పొట్ట లోపల అల్సర్స్ వచ్చి అల్సర్స్ వల్ల బ్లీడ్ అవుతుంది. లివర్ పైన కూడా ఒత్తిడి వచ్చేసింది, ఫ్యాటీ లివర్ వచ్చేసింది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. You believe it or not, నేను వైద్యం చేస్తే చూడండి మరి ఇరవై ఐదు లక్షలు బొక్క బోర్లో పెట్టేసుకున్నారు, అంత ఖర్చు అయిపోయింది. ఇంకా గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టులు అయిపోయారు. ఇంకా మన హైదరాబాద్లో మహానగరంలో గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఎవరి దగ్గరికి వెళ్తారో వాళ్ళ దగ్గరికే వెళ్ళారు. పేరు చెప్పి నేను పాపం వాళ్ళ గురించి నేను మాట్లాడి నాకు ఇష్టం లేదు. గొప్ప గొప్ప వాళ్ళందరూ అతిరథ మహారథులు అయిపోయారు. అందరి దగ్గరికి అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు. You believe it or not, within three మంత్స్లో టెన్ పాయింట్ టూ వాడి హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ ఫోర్ నుంచి టెన్ పాయింట్ టూ వరకు తీసుకెళ్ళాను. చెప్పండి, బ్రహ్మాండంగా ఆరోగ్యం అంత మంచిగా అయిపోయాడు. నార్మల్గా ఆహారం ఎట్లా తీసుకోవాలో నేర్పించా, అన్నీ నేర్పించా. ఇప్పుడు బ్లీడింగే లేదు, it absolutely normal. చూడండి మరి ఆయుర్వేద వైద్యులు కూడా ఎట్లా కష్టపడతారు, ఎట్లా వైద్యం చేస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు. జనాలు తన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఆయుర్వేద వైద్యుడు అంటే మీరు కొత్త మార్కులు వేసుకోవాలి, అంతేగాని ఇంగ్లీష్ డాక్టర్ చెప్పినట్టుగా ఆ ఆయుర్వేద వైద్యుడు అంటే ఇది, ఆయుర్వేద వైద్యుడు అంటే అది, అర్థమవుతుందా? అది మన మనం ఆల్రెడీ ఫీడ్ అయిపోతూ ఉన్నాం, ఫీడ్ అయి వెళ్తూ ఉన్నాం ఆయుర్వేద డాక్టర్ దగ్గర. ఆ చూద్దాంలే, లాస్ట్ అవర్లో చూద్దాంలే, నువ్వు తగ్గిస్తానని గ్యారంటీ. ఏ ఆయుర్వేద డాక్టర్ కూడా నువ్వు గ్యారంటీ అడిగితే నువ్వు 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 అన్న వెంటనే ఆయన ఏదో పడిపోయేసి నాయన రా బాబు రా అని కాలుబిని పడిపోయే పరిస్థితులు ఎవ్వరూ లేరు. మేము కూడా గట్టిగా ఉన్నాం. సో అది ఏదో ఇంగ్లీష్ డాక్టర్ని అడగండి, అక్కడే మీ రా చే చావో రేవో తేల్చుకోండి, ఇంకా మేమేమీ కాదనలేము. కాబట్టి లివర్ సమస్య వచ్చింది అంటే it is better to go to an Ayurveda doctor. నువ్వు ఆరోగ్యంగా ఉన్నా, నీకు ఏమాత్రం చిన్న అసిడిటీ ఉన్నా, చిన్న ఆకలి మందగించినా, నీకు లేదా కాన్స్టిపేషన్ ఉన్నా, it is better to meet an Ayurveda doctor.
Okay. And programme చూస్తున్న వాళ్ళు కూడా మీ మీరు ఏదైనా మూలిక చెప్తారేమో అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో మూలిక కూడా
Simple సింపుల్ లాజిక్ అండి, సింపుల్ లాజిక్. వాళ్ళందరికీ ఏంటంటే మేడం, నేను చెప్పలేక కాదు, మన చుట్టే బోల్డన్ని మందులు ఉంటాయి, మనం చెప్పలేక కాదు. వాళ్ళందరికీ ఏమిటి అంటే ఆయుర్వేద వైద్యం అంటే చేదు మందు అన్న బాధ ఫిక్స్ అయిపోయింది మనకు. నా దగ్గర నొప్పి తగ్గడానికి ఒక కషాయం ఇస్తాను, కషాయం ఇచ్చి ఇట్లా చూస్తూ ఉంటాను, వీడి ఫీలింగ్స్ ఎలా ఇట్లా అంటుంటాడు. నాకు అప్పుడే తెలిసిపోతుంటుంది, మేడం అది చేదుగా ఉండదు మేడం, పుల్ల పుల్లగా ఉంటుంది తాగండి అంట. రెండు సిప్పులు పడేదాకా చేదనే ఫీలింగ్ ఉంటుంది. మూడో సిప్పు వచ్చినప్పుడు అమ్మయ్య పర్వాలేదులే, it's okay it's okay it's okay, cool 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 అనుకుంటే ఆయనకైనా చిటికలు వేసుకుంటూ ఇట్లా దిగుతుంటాడు, కూల్ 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 అని. సో ఇంత అవసరమా నేను అనేది? ఉంటే ఉంటుందేమో చేదు, ఏం మన ముందు ముందున్న జనరేషన్లు తాగలేదా? ఏం కాకరకాయ తీయగా ఉంటుందా ఏమైనా? కాకరకాయ కాకరలా ఉంటుంది, కావాలంటే కాస్త బెల్లం వేసుకుంటాం, కాస్త చింతపండులో ఉడకబెట్టుకుంటాం, దాని స్వరూప స్వభావాలను మార్చుకొని తింటాం.
ఇక అంత ఫీలింగ్ ఎందుకు?
అవును.
ఇంగ్లీష్ వైద్యం ఏదో తీయగా చల్లగా హాయిగా పాడుతా తీయగా అన్నట్లు ఇంగ్లీష్ డాక్టర్ ఏదో చేసేస్తున్నట్టు అంతెందుకు?
నొప్పి తెలియకుండా ఏముండదు.
మీరు ఆయుర్వేద డాక్టర్ని కూడా నువ్వు వాళ్ళని చూసినట్టే చూడు, వాళ్ళకు ఒక రకమైన క్వశ్చనింగ్ ఇస్తావు పని చేయకున్నా. చెప్పండి, పని చేయ నేను నేను ఎప్పుడూ అంటాను, పని చేయని దున్నపోతుకు అంత గడ్డి అవసరమా, పని చేసే ఆవుకు గడ్డి వేయవా? ఫిలిసి నీకు అది అది అర్థం చేసుకోవాలి వాళ్ళు. పని చేయని దున్నపోతుకు అంత మర్యాద ఎందుకు, పని చేసే ఆవుకు ఇంత మర్యాదనా అని నేను అడుగుతాను. నేను ఖచ్చితంగా అడుగుతానండి, ఎందుకంటే పని చేస్తున్నాం కదా. ఇప్పుడు నేను చేసిన కేసును కూడా నేను ప్రజెంటేషన్ చేసి నేను నిరూపించి చూపిస్తాను. మరి ఓపెన్ ఛాలెంజ్ అంటే ఛాలెంజ్. వాడు నా నా గురించి ఏం మాట్లాడితే చూడండి, టీవీ నైన్లో ఉన్న కామెంట్స్ చాలు నా గురించి. సో ఇట్లాగా ఎట్లా అంటే వైద్యం అంటే ఛాలెంజింగ్ ఉండాలి, కానీ వైద్యం అంటే ప్రతిదీ మాట్లాడితే ఆపరేషన్ చేసేస్తా, కోసేస్తా, వేసేస్తా, కోసేస్తా, వేసేస్తా, that is not the వైద్యం కదా.
అవును.
చెప్పండి, చరిత్ర మొత్తం ఇంగ్లీష్ డాక్టర్లే లేరు కదా, ఆయుర్వేద వైద్యులు చరిత్రలో ఉన్నారు కదా. తక్షశిల నుంచి మొదలెట్టుకుంటే ఇప్పటిదాకా దాదాపు మూడు వేల సంవత్సరాలు చరిత్రలో గతి తప్పలే, గతి తిప్పిన ఆయుర్వేద డాక్టర్లు ఉన్నారు, చరిత్రను మలుపు తిప్పిన ఆయుర్వేద వైద్యులు ఉన్నారు. కాబట్టి చిన్న సమస్య వచ్చినా కానీ మనం ఆయుర్వేద వైద్యం దగ్గరికి రావాలి. మీ ప్రతి ఇంట్లో ఉంచుకోవాల్సినటువంటి, మేడం అడిగారు కాబట్టి చెప్తున్నా నేను, మాదీపల రసాయనం. మాదీపల రసాయనం కొంచెం మనకంటే తీయగా ఉంటుంది, మనకు తీయని మందులే కదా కావాల్సిన జనాలకు.
అంతే.
మాదీపల రసాయనం ఒకప్పుడు అందరి ఇంట్లో ఉంచుకునేవాళ్ళు మాదీపల రసాయనం. ఎందుకు అంటే ఆరోగ్యం, లివర్ ఆరోగ్యం బాగుండడం కోసం, తర్వాత తిన్న ఆహారం మంచిగా జీర్ణం కావడం కోసం ఇట్లాంటివి వాడేవాళ్ళు మాదీపల రసాయనం. సో టెన్ ఎంఎల్ పొద్దున, టెన్ ఎంఎల్ సాయంత్రం తీసుకుంటే రెండు రోజులలో అసిడిటీ కానీ లివర్ పైన లోడ్ కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా తగ్గుతాయి. చాలా తీయగా ఉంటుంది, అది కూడా చెప్తున్నాను. ఇది ఆయుర్వేదం మంద అయితే తేనె తేనె పూసిన సిరప్ప అనుకోవాలి అంతే, అంత అద్భుతంగా ఉంటుంది. కానీ అది ఒక చేదు మందుతో తయారైంది సుమా, కానీ తీయగా ఉండేటట్టుగా తయారు చేశారు.
ఓకే. అయితే మీరు చెప్తున్నట్టు ఇంత మంచి ఆయుర్వేదం మన చెంతుంది. అయినప్పటికీ కూడా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ల వెంట పడుతూ ఉంటారు. ఎందుకంటారు ఈ మార్పు ఇంకా రావట్లేదు ఎందుకంటారు?
అంటే మార్పు అంటే వాళ్ళు గొప్ప వాళ్ళు, వీళ్ళు పనికి మాలిన వాళ్ళని ఫిక్స్ అయిపోయింది కదా.
<chuckles> అలా.
ఇప్పుడు పనికి మాలిన వాళ్ళని ఒకసారి ఫీల్ అయితే మనం పోం కదండి. చెప్పండి చెప్పండి మనకి ఏంటి అంటే ప్రజలు కూడా మారాల్సినటువంటి ఆస్కారం ఉందండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఈ మధ్య వచ్చే సినిమా కథలు కూడా చూడండి. కేజీఎఫ్ వచ్చింది cinema, super duper hit, one hit two hit. తర్వాత పుష్ప వన్ హిట్ టూ కూడా హిట్. ఇట్లాంటి సినిమాలు చూసైనా మనకు కొంచెం బుర్రను తెచ్చుకోవాలి అసలు. ఇట్లాంటి ఇంత మనం నేర్చుకుంటున్నదంతా మాస్ సినిమాల నుంచే నేర్చుకుంటున్నాం. మరి ఒకప్పుడు ఆయుర్వేదం కూడా మాసే కదా, ఊర మాస్, మామూలు మాస్ కాదు అసలు, ఊర మాస్ అసలు ఆయుర్వేదం అంటే.
హ్మ్.
మరి ఊర మాస్ని ఎట్లా మర్చిపోతారు చెప్పండి? అసలు చెప్పాలంటే అలోపతి మాస్ కానే కాదు అది.
హ్మ్.
ఊరమాసు అంటే ఆయుర్వేదం తెలియని వాడు లేడు. ప్రతి ఒక్కడికి ఒక మూలికో మొక్కో ఏదో తెలుసు. మరి చెప్పండి, ఎట్లా మర్చిపోతాం ఊరమాసును? ఆయుర్వేదం ఊరమాసు అసలు అది నాకు తెలియదు అనడానికి కాదు. అది దేవతలు, దేవీ దేవతలు, మన దేవుళ్ళందరూ, మన దేవుళ్ళు అంటే పరమశివుడు కానీ, అమ్మవారు కానీ, గణపతి కానీ, కుమారస్వామి కానీ, సమస్త దేవాది దేవతలు, రాక్షసులు కూడా ఆయుర్వేద వైద్యాన్ని వాడారు. ఇది ఈ ముక్క తెలుసుకుంటే చాలండి, అంతే, ఇంతకు మించి నేను చెప్పలేను.
ఓకే. మీరు ట్రీట్ చేసే పేషెంట్స్ ఇప్పుడు కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళలో స్టేజెస్ ఎలా ఉంటాయి? ఇప్పుడు లివర్కి సంబంధించి కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక వాళ్ళు అడ్వాన్స్డ్ అయిపోయినట్టే, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇక్కడ సిం సింపుల్ మేడం, ఇక్కడ సింపుల్. వాళ్ళు ఏంటంటే ఫిక్స్ అయిపోయారు, అలోపతి వైద్యులంటే తోపన్న తోపులు, తోపు మీద తోపులు, తోపు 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 తోపే తోప తోపిది గ్రేట్ అన్నట్లు అంతే. ఇంకా వాళ్ళ విషయంలో ఏ మాత్రం ఈగ వాలినా కూడా ఇంకా అమ్మ ఏంటండి ఈగ వాలుతుంది వాళ్ళపైన అని ఈయన యుద్ధానికి వచ్చేస్తాడు.
అంటే
వా వాడు ప్రాణం తీసినా పర్వాలేదు, పోతే పోతే ప్రాణం అక్కడ పోవాలి. ఆయుర్వేద డాక్టర్ దగ్గర నేను ఏం నేను పోను, అక్కడికే పోతా అంటే దాన్ని ఏమైపోయిందంటే ఇంకా అక్కడ వైద్యం అందుకుంటే ఇంక ఎవ్వడు ఇంక అందుకోలేని వైద్యాన్ని నేను అందుకున్నాను గొప్పలు చెప్పాలి కదా. వైద్యానికి కూడా గొప్పలు చెప్పాలి, గొప్పలు అలవాటు అయిపోయినాయండి. సో కాబట్టి మన జనాలకు తెలియదు కాదు ఆయుర్వేద వైద్యం. ఇప్పుడు నేను కూడా టెన్ టీవీకి వచ్చాక ఏం చెప్పాలి అనేదాన్ని నేను నేను చూసుకున్నాను. నేను I I want to see, wait and see. Ninety days అయిన తర్వాత నేను ఈ మొత్తం వచ్చినటువంటి ఎపిసోడ్స్ ఏమవుతున్నాయి చూసిన తర్వాత ఇంకా నేను బెస్ట్ పార్ట్ చెప్పలేదు. నేను నేను జస్ట్ ట్రైలర్ అట్లా వదిలేసి చూస్తున్నా అసలు ఏం జరుగుతూ ఉందా అని. ఉన్న విషయం నాకు ఈ జనాలందరూ తెలియని జనాలు కాదు కదా, ముప్పై సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను కదా. ఎన్ని జనరేషన్ చూస్తుండొచ్చు నేను.
అవును.
నా దగ్గర తొంభై ఏళ్ళు వంద వంద ఏళ్ళ మనుషులను చూశాను, డెబ్బై ఏళ్ళ వాళ్ళని చూశాను. అంటే దాదాపు స్వాతంత్రానికి ముందు పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి చూసుకుంటూ వస్తూనే ఉన్నాను నా నా జీవితంలో. సో కాబట్టి ఇప్పటి జనరేషన్ కూడా చూస్తున్నాను. సో కాబట్టి ప్రజలు ఆలోచించుకునేటటువంటి విధానము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడ రోగం తగ్గుతుంది అన్నప్పుడే నిజమైనటువంటి వైద్యం దొరుకుతుంది భారతదేశంలో, అది మాత్రం నేను చెప్పగలను. సో ఇండియన్ గవర్నమెంటు ఇతర దేశాలకు కూడా వైద్యాన్ని వ్యాప్తి చేయాలన్న దిశలో ఆయుర్వేద వైద్యాన్ని రీడిఫైన్ చేసి ఆయుర్వేద వైద్యాన్ని సైంటిఫిక్ పరిభాషలో చెప్పే ప్రయత్నం చేస్తుందన్న విషయం ప్రజల దాకా రాలేదు. ప్రజలు కనీసం ఒక ఫోకస్ చేయట్లేదు కదా.
అవును.
ఈరోజు Guru Ayucare pharma why why came out, ఏమన్నా కానీ ఎట్లన్నా ఉండని ముప్పై సంవత్సరాలు నేను వైద్యం చేశాను. ఈ వైద్యము ప్రజల మధ్యలో నిలబడాలి.
అరే బాబు నాకు ఈ లివర్ ప్రాబ్లం వచ్చింది, ఫ్యాటీ లివర్ వచ్చింది, నేను బుక్కా మహేష్ బాబు దగ్గరే గాను ఒక మంచి ఆయుర్వేద వైద్యం దగ్గరికి వెళ్తాను నిర్ధారణకు రావాలి. ఎంతోమంది డాక్టర్స్, ఆయుర్వేద డాక్టర్లు వాళ్ళు పాపం జీవితాలను ఒడగట్టి ప్రాణం కుబిసి పట్టుకొని ఒడిసి ఒడిసి పట్టుకొని వాళ్ళు ప్రాక్టీస్లో వచ్చి కూర్చున్నారు. వాళ్ళ అద్దెలు కట్టుకోవాలా పాపం, వాళ్ళ శ్రమకు తగిన ఫలితం రావాలా సాయంత్రం దాకా పాపం. ప్రజలు అటువైపు తొంగి చూడకపోతే జరిగేటటువంటి అనర్థం వీడికి ఉంది, పాపం కూర్చున్న వాడికి కూడా ఉంది పాపం.
అవును.
మీరు నమ్మకంగా కూర్చున్నప్పుడు వెళ్ళాలి కదా వైద్యం. ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి ఓ ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, అరే ఏమీ తగ్గట్లేదు. టెస్టులు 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 టెస్ట్ ఆయన మహా అవి చేసుకొని ఇంతింత బండిల్స్ కట్టుకొని మా దగ్గర పట్టుకొస్తారు. ఆ బండిల్స్ అన్ని చూడకపోతే వీడి కోపం. సపోజ్ మనం ఏం చేయిస్తాం, వాడు చూస్తాడా, ఇట్లా తీసి ఇట్లా విసిరేస్తాడు అన్నట్లు. ఆయన ఏదో పెద్ద పాండిత్యం, ఎక్కువ పాండిత్యం సంపాదించాడని. సో ఆయుర్వేద వైద్యం అనేది తక్షశిల కాలం నాటికి తొమ్మిది ఎనిమిది స్పెషాలిటీ లోపల ఉండేది. మరి మొన్న మొన్నటి దాకా ఉండేది, విజయనగర ఎంపైర్ దాకా ఉండేది. మన దురదృష్టం మరి సౌత్ ఇండియాలో రాజ్యాధికారం పోయింది, నార్త్ ఇండియాలో రాజ్యాధికారం పోయింది. సిక్స్టీన్త్ సెంచరీలో బ్రిటిష్ పాలకులు వచ్చారు, వాళ్ళు మొత్తం మర్చిపోయారు. ఇంక ఇస్లాం పాలకులనే నయం, వాళ్ళన్నా దేశాన్ని నడుపుకుంటూ తీసుకొచ్చారు. ఈ సన్నాసులు మొత్తం వాళ్ళ చేతుల్లోకి తీసుకొని పోయారు. ఏం చేద్దాం చెప్పండి? జరిగిపోయిన దాని గురించి మాట్లాడడం కాదు, ఉన్న పరిస్థితులలో సర్వైవ్ అయినటువంటి ఆయుర్వేద డాక్టర్లను ఉపయోగించుకొని మన జీవితాలను ఆరోగ్యమయం చేసుకోవాలన్నదే గురు ఆరో ఆరోగ్యవేద ఒక్క అభిలాష.
Thank you so much అండి మహేష్ గారు. యాక్చువల్లీ ఈ ఫ్యాటీ లివర్ అనేది ఇంకా మీరు చెప్పినట్టు గ్యాస్ట్రో వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్తేనే తగ్గిద్దేమో అనే దగ్గర నుండి మీ programme ద్వారా ఆయుర్వేదంతో కూడా ఖచ్చితంగా తగ్గుద్ది అన్న అవగాహన కల్పించారు.
<laughs> Yeah yeah yes, thank you.
Thank you so much.
నమస్తే.
ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి ten TV.